Hello everyone, welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజు వీడియో చిన్నదే అయినప్పటికీ కానీ మీకు ఒక చిన్న మెసేజ్ ఇద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. నిజానికి ఈ వీడియో అప్లోడ్ చేయాలని నేను అనుకోలేదండి. ఇది కూడా నేను షూట్ చేయలేదు, ఎందుకంటే షూట్ చేస్తే మొత్తం షూట్ చేసేదాన్ని, ఏమేమి వంట చేశాను ఏంటి అనేది. కాకపోతే ఏ వీడియో అప్లోడ్ చేద్దామా అని చూస్తూ ఉంటే అమ్మమ్మది కనిపించింది అనమాట. సో జనానికి కూడా చిన్న మెసేజ్ ఇద్దాము అని చెప్పేసి అయితే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా వీడియో స్టార్ట్ అవుతూనే ఉంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న జూలై ఫిఫ్టీన్త్ థర్టీన్త్ డేట్ అయితే మర్చిపోయానండి. యాక్చువల్గా అమ్మమ్మ చనిపోయింది అయితే జూన్ థర్టీ అనమాట. కానీ తిథుల ప్రకారం ఏంటంటే ఆషాఢ మాసంలో శుద్ధ దశమి రోజు చనిపోయారనమాట. సో ఇలాంటివన్నీ కూడా తిథుల్ని బట్టే చేస్తారు. ఇంకా అప్పటికి ఇది జూలైలో వచ్చింది. ఇంకా ఆ రోజైతే నిజానికి మా వారు ఇదే ఫస్ట్ టైం అండి అమ్మమ్మకి ఇలా చేయడం. అంటే చనిపోయినప్పుడు చేశారు కానీ తర్వాత లేరు, డ్యూటీలో ఉంటారు కాబట్టి వాళ్ళకి లీవ్స్ ఉండవు, మనం అనుకున్న టైంకి వారు రాలేరనమాట. సో ఫస్ట్ ఇయర్ అయితే మా రెండో మామి చేశారు. ఇంకా ఇప్పుడు ఈయన ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఇంకా వీళ్ళిద్దరూ అయితే చేస్తున్నారు. నేనేం చెప్దాము అనుకున్నాను అంటే, మనం పెద్దవాళ్ళమయ్యి మ్యారేజ్ అయిపోయి మనకి పిల్లలు పుట్టిన తర్వాత మనం మన పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాము. చిన్నపిల్లలండి తప్పులన్నీ చేస్తూ ఉంటారు, అయినా మనం మందలిస్తున్నామా లేదా మన పిల్లల్ని, అలాగే ప్రేమగా చూసుకుంటున్నామా లేదా, వాళ్ళు ఇబ్బంది పడకుండా అన్నీ చేస్తున్నాం కదా. అలాగే మనం ఈ స్టేజ్కి రావడానికి మన తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులు అంటే కొంతమంది చూడని వాళ్ళు, ఏడిపించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ గురించి నేనైతే ఏం చెప్పను. మనం కోసం మనల్ని ఎంత ప్రేమగా జాగ్రత్తగా పెంచిన తల్లిదండ్రులు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు మనకి నచ్చరండి. ఏదో సమ్ ప్రాబ్లమ్స్ అయితే ఉండొచ్చు, కానీ ఆ టైంలో మనకి ఏమనిపిస్తుంది అంటే కోపం అనిపించిద్ది. కానీ ఒక్కొక్కరు తప్పు చేసే తల్లిదండ్రులు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాతే వాళ్ళ వాల్యూ అనేది మనకి తెలుస్తుంది అనమాట. మాకు మా అమ్మమ్మ తాతయ్య వాల్యూ చాలా బాగా తెలుసండి. అమ్మమ్మ తాతయ్య అనేది మా ఫ్యామిలీకి బ్యాక్ బోన్ అనమాట. వాళ్ళు చెప్పింది మేము వింటూ ఉంటాం. అసలు మాకు అమ్మమ్మ చనిపోయిన తర్వాత కోలుకోవడానికి మాకు త్రీ ఇయర్స్ పట్టింది. అది మా యశు తల్లి పుట్టిన తర్వాతే ఇంకా అమ్మమ్మే వచ్చింది అన్న హ్యాపీనెస్తో ఉన్నాము. అలాగే వాళ్ళు చనిపోయిన తర్వాత అనిపిస్తుందండి, అయ్యో ఆ టైంలో నేను అలా చేసి ఉండకూడదు, ఈ టైంలో నేను ఇలా చేసి ఉండకూడదు, ఇప్పుడు నాకు వాళ్ళు లేరే, ఏదన్నా చెప్పుకోవడానికైనా వాళ్ళు నాకు లేరే, అమ్మ లేదే, నాన్న లేడే అన్న ఫీలింగ్ ఉంటుంది చూసారా. అది మీరు లైఫ్ లాంగ్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. నేను చెప్పేది ఏంటంటే ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఎలా ఉన్నా సరే మనల్ని కని పెంచి ఇంత ఇదిగా చూసిన తల్లిదండ్రుల్ని దూరం అయితే పెట్టకండి. మీకు దూరంగా ఉంటున్నారనుకోండి, రోజుకోసారి అమ్మ నాన్న ఎలా ఉన్నారని ఫోన్ చేయండి. దగ్గర దగ్గరగా ఉన్నారనుకో, రోజు ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. నేను చెప్పేది అదేనమాట. చనిపోయిన తర్వాత బాధపడి ఇలాగ వాళ్ళకి సంవత్సరికాలు చెయ్యాలి, చెయ్యొద్దని నేను అంటలేదు. కానీ వాళ్ళు బ్రతికున్నప్పుడు వాళ్ళని ప్రేమగా చూసి వాళ్ళని సంతోషంగా పంపించాము, వాళ్ళు పైన తృప్తిగా ఉన్నారని తృప్తి అనేది ఉంటుంది చూసారా, అది మనకి చాలా బలాన్ని శక్తిని ఇస్తుంది అనమాట. ఎందుకంటే ఆ ఫీల్ నుంచి ఆ ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉన్నారు కదా, ఇంకా టైం అలా వచ్చిందని అనుకొని తృప్తిగా ఉంటారు. లేదనుకోండి వాళ్ళు చనిపోయిన తర్వాత అయ్యో లైఫ్ లాంగ్ బాధపడుతూనే ఉంటారనమాట. సో నేను ఇచ్చే మెసేజ్ అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి.